హరే కృష్ణ. శ్రీమద్ భగవద్గీతలోని ముఖ్యమైన 108 శ్లోకాలలో భాగంగా ఈరోజు మనం 68వ శ్లోకం గురించి తెలుసుకుందాము. ఇది 9వ అధ్యాయంలోని 2వ శ్లోకము. రాజ విద్యా రాజ గుహ్యం పవిత్రమిదముత్తమం ప్రత్యక్షావగమం ధర్మ్యం సుసుఖం కర్తుమవ్యయం. శ్రీకృష్ణ భగవానుడు ఈ విధంగా చెప్తున్నాడు. ఈ జ్ఞానము విద్యలలోకెల్లా రాజు వంటిది, సర్వరహస్యములలో పరమరహస్యమైనది. పరమ పవిత్రమైన ఈ జ్ఞానమును అనుభవపూర్వకముగా ఆత్మ యొక్క ప్రత్యక్ష జ్ఞానమును కలుగజేయుటచే ధర్మం యొక్క పరిపూర్ణ స్థితి అయి ఉన్నది. ఇది శాశ్వతమైనది మరియు ఆచరించుటకు మిక్కిలి సులభకరమైనది అని శ్రీకృష్ణ భగవానుడు అర్జునుడికి మాధ్యమంగా చేసుకొని సమస్త మానవాళికి తెలియజేయడం జరిగింది. హరే కృష్ణ. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please subscribe my channel, like, share, comment please. Thank you.